For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
నాకు ఇంతకుముందు అంత డిసిప్లైన్డ్గా నేను ఉండేవాడిని కాదు. సో నేను అప్పుడప్పుడు అదే ఫీల్ అవుతుంటాను. ఏంటి అని అంటే నేను డిసిప్లిన్గా లేకపోవడం వల్లనే నాకు కొంచెం టైం పట్టింది క్రాక్ చేయడానికి అని చెప్పి అనుకుంటుంటాను. లేదంటే యూపీఎస్సీ క్రాక్ చేసేవాడిని అని చెప్పి అప్పుడప్పుడు బాధపడుతున్నాను. కానీ ఇప్పుడు ఏదైతే వచ్చిందో దాంతో నేను హ్యాపీగా ఉన్నాను. ఫస్ట్ డిసిప్లిన్ ఉండాలి అని అంటే మన హ్యాబిట్స్ ప్రాపర్గా ఉండాలి. మన హ్యాబిట్స్ హ్యాబిట్స్ నుంచే హ్యాబిట్స్ నుంచే మన డిసిప్లిన్ వస్తుంది. మనం రోజు రోజు ఒకటే పనిని చేస్తూ ఉంటే అది హ్యాబిట్ అవుతుంది. దాన్నే ట్వంటీ వన్ డేస్ మనం చేస్తే ఆటోమేటిక్గా ఆ హ్యాబిట్ డిసిప్లిన్లోకి మారిపోతుంది. ట్వంటీ వన్ డేస్ అనే కాన్సెప్ట్ నేను కొన్ని యూట్యూబ్ షార్ట్స్లో, నేను కూడా యూట్యూబ్ షార్ట్స్ చూస్తాను, కానీ ఎక్కువ చూడడం కూడా అది మంచిది కాదు. అట్లనే నేను ఎప్పుడైతే ఆ ట్వంటీ వన్ డేస్ అనేది ఒకటి చూశానో ఆ ట్వంటీ వన్ డేస్ని నేను ప్రాక్టీస్ చేశాను, అది నాకు వర్కౌట్ అయింది. సో ట్వంటీ వన్ డేస్ మనం ఒకటే పనిని చేస్తే ఆటోమేటిక్గా మన బ్రెయిన్ కానీ బాడీ కానీ దాన్ని రీడ్ చేసుకొని అది ఒక డిసిప్లిన్ కింద వచ్చేస్తుంది. ఒక let's say మనం ట్వంటీ వన్ డేస్ రోజు ఎర్లీ మార్నింగ్ లేచి జాగింగ్ చేస్తే ట్వంటీ సెకండ్ డే ఆటోమేటిక్గా మన బాడీ అదే టైంకి లేచి అదే టైంకి లేపేస్తుంది. మన బ్రెయిన్ అయినా అదే టైంకి లేపేస్తుంది. మన బాడీ అది చేయకపోతే బాధపడుతుంది. సో ఆ డిసిప్లిన్ని నేను నాకు ఇంతకుముందు చదువుకునే డిసిప్లిన్ లేకుండే, నేను లైబ్రరీకి వెళ్ళాలంటే లైబ్రరీలో అంతసేపు కూర్చోవడం నాకు అలవాటు లేదు. సో దాన్ని నేను బలవంతంగా బలవంతంగా నేను ట్వంటీ వన్ డేస్ వెళ్ళి చూశాను. ఒకసారి లైబ్రరీకి వెళ్ళి నేను ఎందుకు వెళ్ళలేను, ఈ టైంకి నేను వెళ్తా, నేను భోజనం చేసేసి లంచ్ చేసేసి టూ ఓ క్లాక్కి వెళ్తా, సిక్స్ ఓ క్లాక్ వరకు ఉంటా, మధ్యలో ఏదైనా ఉంటే ఒక చిన్న బ్రేక్ తీసుకుంటా, ఒక ten minutes fifteen minutes break తీసుకుంటా, అట్లా అని చెప్పి నేను బలవంతంగా ఒక ట్వంటీ వన్ డేస్ వెళ్ళి చూశాను. చేస్తే ఆ ట్వంటీ వన్ డేస్ అనే ఫామ్లో నాకు వర్కౌట్ అయింది. సో నాకు అట్లా డిసిప్లిన్ అలవాటైంది. మనం మన ఎవరికి డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రెషర్స్ ఉంటాయి, ఇంట్లో నుంచి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, లేదంటే మన లైఫ్లో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పీపుల్ ఉంటారు. ఫ్రెండ్స్ అందరూ ఒకేలాగా ఉండరు. ఫ్రెండ్స్ కొంతమంది పాజిటివ్గా చెప్తుంటారు, కొంతమంది నెగిటివ్గా చెప్తుంటారు. ఇవన్నీ ఓవర్కమ్ చేయాలి అని అంటే మనకి ఇంపార్టెంట్ ఏంటి అని అంటే మన హ్యాబిట్స్. మన హ్యాబిట్సే మన డిసిప్లిన్ని మీరు డిసైడ్ చేస్తాయి. సో గుడ్ హ్యాబిట్స్ చేసుకోవాలి, ఆ హ్యాబిట్సే మిమ్మల్ని గుడ్ డిసిప్లిన్లోకి తీసుకెళ్తాయి.
మీరు ఎలాంటి విషయాలకు దూరంగా ఉన్నారు డిసిప్లిన్ అనే పాయింట్లో?
ఎలాంటి విషయాలకి అని అంటే
అంటే డైలీ రొటీన్ ఆధారం చేసుకుని చెప్పండి.
నా డైలీ రొటీన్లో నేను ఎర్లీ మార్నింగ్ లేవడం అనేది ఒక చిన్న డిసిప్లిన్ కింద పెట్టుకున్నాను. So early morning less than six thirty seven ఈ టైంలో లేవడం ఒక డిసిప్లిన్ కింద పెట్టుకున్నాను. దాన్ని ఒక ట్వంటీ వన్ డేస్ ఫాలో అయ్యాను. అట్ the same time లైబ్రరీకి వెళ్ళి చదువుకోవడము, లైబ్రరీకి వెళ్ళి మాత్రమే చదువుకోవాలి. నేను నేను మెంటల్గా ఫిక్స్ అయ్యేవాడిని, లైబ్రరీకి వెళ్ళి చదువుకోవాలి, ఎందుకంటే అక్కడ డిస్ట్రాక్షన్స్ ఉండవు. సో లైబ్రరీకి వెళ్ళి నేను కూర్చోవాలి, ఫోర్ అవర్స్ కూర్చోవాలి, ఫైవ్ అవర్స్ కూర్చోవాలి అని చెప్పి టార్గెట్ పెట్టుకునేవాడిని. లేదంటే ఈ సిలబస్ సిలబస్లో ఈ పాయింట్ ఈరోజు కంప్లీట్ చేసేయాలి, లేదంటే ఈ హిస్టరీలో ఈ టాపిక్ ఈరోజు కంప్లీట్ చేసేయాలి. ఈరోజు కంప్లీట్ చేసేటప్పుడు నాకు ఎంత టైం అయినా పట్టొచ్చు. నేను టూ అవర్స్ అని ఎస్టిమేట్ చేసుకుంటే అది ఫోర్ అవర్స్కి వెళ్ళొచ్చు. అట్లా ఫోర్ అవర్స్ నేను టూ అవర్స్ అనుకున్నది ఫోర్ అవర్స్, ఫోర్ అవర్స్ అనుకున్నది సిక్స్ అవర్స్ చాలాసార్లు అయింది. కానీ నేను నా బ్రెయిన్ని నా బ్రెయిన్ని ట్యూన్ చేసుకున్నా, ఇది ఇది అయ్యేంత వరకు నేను పడుకోవద్దు అని చెప్పి నేను రాత్రి టూ త్రీ అయ్యేంత వరకు కూడా ఎప్పుడో ఒకసారి, రోజు చదివేవాడిని కదా, ఎప్పుడో ఒకసారి కూడా ఆ టాపిక్ అయ్యేంత వరకు చదవాలి అని నా బ్రెయిన్ని మోటివేట్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా డిసిప్లిన్ అలవాటు అయ్యేది నాకు. ఈ ఈ టాపిక్ని నేను అయిపోయేంత వరకు వేరే డిస్ట్రాక్షన్ లేకుండా చదువుకోవాలి, లేదంటే పడుకోవద్దు, లేదంటే ఇంకో పని చేయొద్దు, ఇది అయిపోయే వరకు ఇంకో పని చేయొద్దు అని చెప్పి మెంటల్గా ఫిక్స్ అయ్యి ఆ డిసిప్లిన్ని నేను అలవాటు చేసుకున్నాను అట్లా.
For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.